ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మేము ఎక్కడికి పోతున్నామో ఏందని అనుకుంటున్నారా? చూపిస్తాను ఎక్కడికి పోతున్నాం ఏందనేది. మాకు ఇంట్లో అప్పుడప్పుడు బోరు కొట్టినప్పుడు ఇలా బయటికి వెళ్తూ ఉంటామండి. ఎందుకంటే మేము ఉండేది చిన్న ఇల్లు, ఇంకా అందరం ఒక చోటే ఉండి కొంచెం ఏంటంటే అన్ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉండడం కాదు, అంటే మాకెటు పోయేది లేదు కదా, ఎక్కడికి పోయేది లేదు, ఎటు పోయేది లేదు. అందుకనైతే మేము ఏంటంటే అప్పుడప్పుడు మా వారైతే కాసేపు అలా బయటికి తీసుకెళ్తాడు. అది ఎక్కడికి ఏందనేది చెప్తాను వినండి. మా ఊర్లో రైల్వే స్టేషన్ అది ఉంది కదండి, అక్కడికైతే వెళ్తున్నాం. మా అమ్మాయి అయితే బండి నడుపుతూ ఉంది. కొంచెం రోడ్డు బాగుంది కదని చెప్పేసి వీడియో తీశాను. ఇదేమో ఎక్స్ప్రెస్ హైవే అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో ఎక్స్ప్రెస్ హైవే. మధ్యలో ఇంకా కొంచెం తారు పోయలేదు, మరి ఎందుకో తెలియదు కానీ అటు ఇటు రోడ్డు అయితే పోసారు, పెద్ద రోడ్డు. మా వారు మా అమ్మాయి ఇంకా బండి వేసుకొని వస్తుంటే నేను కొంచెం వాకింగ్ చేస్తున్నట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే కొంచెం వాకింగ్ చేస్తున్నాను. ఇక్కడ మేము అప్పుడప్పుడు వస్తామండి, కానీ నేను ఈ వీడియో ఎప్పుడు తీసానో తెలుసా? పోయిన నెల 22వ తారీఖు తీసానండి. మేము నాకు అప్లోడ్ చేయడానికి అయితే మాత్రం కొంచెం సమయం తీసుకుంటుందండి. ఇది అయితే ఎక్స్ప్రెస్ హైవే. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం కదా. రైల్వే స్టేషన్ అన్నా ట్రైన్ అన్నా నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తాయండి. నేను 12 సంవత్సరాల దాకా కూడా ట్రైన్ ఎన్నిసార్లు ఎక్కానో తెలియదు, ఎన్నిసార్లు దిగానో తెలియదు. ట్రైన్ అంటే అంత ఇష్టము. ఇప్పుడు నాకు అంత ఇష్టం పోయింది. ఎందుకంటే అప్పుడు ట్రైన్ జర్నీ బాగుంటుంది, ఇప్పుడు ట్రైన్ జర్నీ అంటే భయం వేస్తుంది. ఎందుకంటే ట్రైన్లో దొంగతనాలు జరుగుతున్నాయంట. అంటే అందరికి అలా జరగాలని లేదు, కానీ వింటుంటే ఒక రకమైన భయం వస్తుంది. 2 లైన్లు అయితే వేశారండి, 2 లైన్లు వేశారు, కానీ ఒక లైనే పట్టాలు పరిచారు. ఇదైతే ఫ్రంట్ పక్క, ఇదైతే అవతల ప్లాట్ఫామ్ మీదకి అవతల ప్లాట్ఫామ్ మీదకి రావడానికి. ఇప్పుడైతే ఇంకా పొద్దుపోయింది కదా అని చెప్పేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యామండి. వచ్చే దారిలో చూసారు కదండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. కొంచెం అయితే క్లిప్ తీశాను. ఇంకా వచ్చే దారిలో సరే ఇంటికి వెళ్దాం కదా అనుకుంటుంటే అంతలోకి ఎగ్జిబిషన్ కనిపించిందండి. మా ఊర్లో ఎగ్జిబిషన్ మా ఇంటికి కొంచెం 1 కిలోమీటర్ దగ్గరలోనే పెట్టారు. చూసారా, ఇదైతే ఫ్రంట్ పార్ట్. ముందు పక్క ముందు కొంచెం కొంచెం కనిపించే కాడ ఇటు పక్క ఎంట్రీ టికెట్లు అయితే తీసుకోవాలండి. ఎంట్రీ టికెట్ మొన్న ఎంతో తీసుకున్నారండి, 30 రూపాయలు, మనిషికి 30 రూపాయలు ఎంతనంటే ఎంట్రీ టికెట్. ఎంట్రీ టికెట్ తీసుకొని మేము ముగ్గురం అయితే లోపలికి వెళ్ళాం. చూసారు కదండి, అసలు సండే కాబట్టి సందడే సందడిలా ఉందండి, ఆదివారం కదా. చూసారా, ఈ జైంట్ వీల్ చూస్తే నాకు ఇంతకుముందు 15 సంవత్సరాల క్రితం గుర్తొస్తుందండి. ఎందుకంటే అప్పుడు ఒకసారి పెట్టినప్పుడు కూడా మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు అప్పుడు వెళ్ళాము. వెళ్తే మా అబ్బాయి అయితే ఎక్కిన, అంటే అప్పుడు పిల్లలు భయపడతారు కదని చెప్పేసి మేము కూడా కూర్చున్నాము. అప్పుడు కూడా ఇంత పెద్ద జైంట్ వీలే పెట్టారు. కూర్చుంటే మా అబ్బాయి బ్రహ్మానందంగా నా సినిమాలో అరుస్తాడు చూడండి, ఆపండోయ్ ఆపండోయ్ అన్నట్టు అలా అరిచాడండి. భలే భయపడంటే కొంచెం గుండెలో జల్లుమంటే ఎక్కి అంటే ముందు పక్కకు దిగేటప్పుడు ఏముండదు కానీ ఇట్లా వెనక్కి దిగేటప్పుడు మాత్రం గుండెలు జారిపోయినట్టుంటాయండి, చాలా భయంగా ఉంటుంది. చూసారు కదండి, పిల్లల ఆనందానికి అడ్డు పొద్దు లేదు. అప్పట్లో మా పిల్లలకి ఇవన్నీ అంటే అంత మా పరిస్థితి బాగాలేదని ఎక్కువ ఏది కూడా చూపించలేకపోయాం. ఇప్పుడు ఈ పిల్లలు ఇవి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి చూపిస్తుంటే అదొక ఆనందం అండి. ఇదైతే మాత్రం ఇక్కడ ఏదో బాల్ వేస్తే అదేదో నెంబర్లు పడతాయంట. చూసారండి పిల్లలు ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారు. అదే కదండి తల్లిదండ్రులకు కావాల్సింది. ఇక్కడైతే మాత్రం ఒక కారు లాంటివి ఉన్నాయి. ఆ కారులో కూర్చోబెట్టి పిల్లల్ని అయితే తిప్పుతారండి, ఒక కారు తిరిగినట్టు. ఇక్కడ ఒక జంపింగ్ చేసేది ఎలాగ ఒకటి ఉంది ఒకటి, పిల్లలు దాని మీద ఇంక ఎగురుతూ ఉంటారు. ఇవన్నీ చిన్నప్పుడు ఇంత ఉన్నాయి కానీ చిన్నప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు ఇంత ఇది లేవండి. ఈ కార్లు ఇవైతే లేవు. జెయింట్ వీల్ అయితే ఉంది. అక్కడ ఒకటి చూపించాను కదండి, అదైతే ఒక ట్రైన్ లాంటిదంట. దాంట్లో ఎక్కితే కొంచెం ముందుకెళ్ళి వెనక్కి వస్తుందంట. మేమైతే ఇంకెందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా అంటే ఊరక చూడ్డానికే వెళ్ళామండి మేమైతే మాత్రం ఎగ్జిబిషను. ఇక్కడైతే మాత్రం మన ఉంటాయి కదా ఇవి జర్ర రబ్బర్లు అంటే, పక్క పెనిసులు అంటే ప్రతి ఒక్కటి లేడీస్కి అవసరమైన, వంటగదిలోకి అవసరమైన ప్రతి ఒక్కటిని. మేము వస్తుంటే వాళ్ళైతే ఒక డబ్బా ఇచ్చారు, అమ్మ మీకు ఏమైనా కావాలంటే దీంట్లో వేసుకోండి అని. నేనైతే వద్దంటే కాదమ్మా తీసుకెళ్ళండి, సరే తీసుకున్నా తీసుకోకపోయినా అదైతే తీసుకెళ్ళని చెప్పి చూస్తున్నారు కదా, ఆ జల్లెడ అయితే ఇచ్చాడు, దాంట్లో వేసుకొచ్చుకోండి అని చెప్పేసి కప్పులు కానించి పిల్లలు ఆడుకునే వస్తువులు, చాకులేంది, మజ్జిగ కావాలేంది, ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయండి. నేనైతే మాత్రం చూశాను కానీ ఊరక చూడ్డానికైతే వెళ్ళాను, ఏమి కొనడానికైతే కాదు. ఇక్కడికి వస్తే పిల్లలకు కానీ పిల్లల తల్లిదండ్రులకు కానీ ఇవైతే మాత్రం ఇప్పటికి మా ఇంట్లో కొన్ని ఉన్నాయండి, చిన్నపిల్లలు ఆడుకునేవి. అవి ఎప్పుడో కొని పెట్టాను, 12 సంవత్సరాల క్రితం కొన్నాను. అవైతే ఇంకా కొన్ని ఉన్నాయి ఇంట్లో. ఇవైతే అసలు నిజంగా ఇక్కడ ఉన్న చెవులకు పెట్టుకునే కాదు, జడకు వేసుకునే కాదు, షాపుల్లో కూడా ఉండవండి. అన్ని రకాలైతే ఉన్నాయి, అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఏం కొనలేదు కానీ కొంచెం చూసి ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు మనసు ఉల్లాసంగా ఆనందంగా ఉంటుందని చెప్పేసి మా వారైతే అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తారండి. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో మూడీగా ఉంటారు, ఎక్కడికి పోయేది లేదు కదా, ఎటు పోయేది లేదు. మనకున్నదల్లా యూట్యూబ్ ఫ్యామిలీ కదా, వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతోనే కదా మనం ఉండేదని చెప్పేసి మీకు కూడా కొంచెం మా ఊర్లో ఏమైనా కొత్తదనం ఉంటే చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే బయటికి వెళ్ళినామండి. వెళ్తే ఇలా ఎగ్జిబిషన్ అయితే చూసుకున్నామండి. చూసారు కదా అసలు ఎంత పెద్ద ఎగ్జిబిషను, లైటింగ్స్ కానీ ఆ సెట్టింగ్స్ కానీ. మా వారు ఫస్ట్ బయట చూసి ఇదేం ఎగ్జిబిషన్లే, బయట ఇలా ఉంది, బయట లోపల అంత హంగామా లేనట్టుందని లోపలికి పోతే ఆశ్చర్యం వేసిందండి. అంతా బాగుంది అసలు. చూసారా ఎంత పిల్లలు తినే వాటి కానించి పానీపూరీలు కానించి పెద్ద పెద్ద అప్పడాల కానించి మనలో చాలా ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. పిల్లలకి అదొక ఆనందం, తల్లిదండ్రులకు అదొక ఆనందం అండి. చూసారు ఇంకా బయటకు వచ్చేటప్పుడు అయితే మాత్రం ఫ్లెక్సీలాగా ప్రింట్ వేసి ఇలా పులి బొమ్మలే కాదు, గుర్ర బొమ్మలే కాదు, అన్నీ అసలు డెకరేషన్ అయితే మాత్రం నిజంగా చాలా బాగా చేశారండి. ఇంకా మా వారైతే అక్కడ నిలబడుతుంటే నేనైతే కొంచెం మా అమ్మాయి వీడియో తీస్తుంటే నేను కూడా కొంచెం క్లిప్పులు తీశాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ జైంట్ వీల్ ఎక్కిన పిల్లలైతే ఎవరో కాగితాలన్నీ ఒక కుప్పలాగా చేసుకొని పైనుంచి విసురుతున్నారు. అది ఒక ఆనందం. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం తీశాను. ఇక్కడైతే మాత్రం ఈ బొమ్మ ఏంటంటే చూసారు కదండి, ఇదైతే చింపాంజీ బొమ్మ. ఈ చింపాంజీ బొమ్మ ఎంట్రీలో ఉంటుంది. మేము అప్పుడు జనాలు ఉన్నారు కాబట్టి తీసుకొని కుదరక ఇప్పుడైతే తీసుకున్నామని కొంచెం క్లిప్ చూద్దామని చెప్పేసి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఇటు పక్క టికెట్లు ఇచ్చేది ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.